హాయ్ అండి, హలో. లాస్ట్ వీడియోలో టిష్యూ జార్జెట్ చూపించాను కదా, సో ఆ శారీ అయితే మాత్రం కస్టమర్ బుక్ చేసుకున్నారు. Colour sky blue colour book చేసుకున్నారు. సో దానికి కట్ వర్క్ బార్డర్ అనేది ఇలా ఇచ్చాను అనమాట. ఇప్పుడు మగ్గం వర్క్ స్టైల్లో బార్డర్ అనేది వస్తున్నాయి కదా, సో ఆ బార్డర్ ఇచ్చాను. దానికి బ్లౌజ్ వచ్చేసి పింక్ తీసుకున్నాను అనమాట. మల్టీ కలర్ పర్పస్తో వచ్చింది, ప్యూర్ జార్జెట్లో కలంకారీ ప్రింట్తో వచ్చిందనమాట. దానికి మొత్తం ఫ్రంట్ బ్యాక్ వచ్చి కట్ వర్క్ ఇచ్చాను. మొత్తం హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇచ్చాను. హ్యాండ్స్ కట్ వర్క్ ఇచ్చి ప్రిన్సెస్ కట్ ఇచ్చాను అనమాట, బ్యాక్ ఓపెన్ ఇచ్చి. సో ఈ శారీకి ఇది ఇలా, ఈ శారీకి ఈ కలర్ కాంబినేషను. ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ దానికి రెడ్ తీసుకున్నాను. సో ఇది కూడా సేమ్ అలానే కట్ వర్క్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ కట్ వర్క్ అనేది ఇచ్చాను. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చాను అనమాట. రెండు శారీస్ అయితే ఒక కస్టమరే బుక్ చేసుకున్నారు. బ్లౌజ్ శారీస్ అనేది బుక్ చేసుకున్నారు. వాటికి బ్లౌజ్ అనేది నేను ఇలా తీసుకున్నాను అనమాట. సో ఈ కాంబినేషన్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.